అందరికీ నమస్కారం. Welcome to DERANGULA MAHESH Telugu YouTube channel. మన ఆంధ్రప్రదేశ్ రాష్ట్ర వ్యాప్తంగా ఎవరైతే మనకు అర్హత ఉన్నటువంటి రైతులు ఉన్నారో వారందరికీ కూడా ఏపీ ప్రభుత్వం భారీ శుభవార్తనైతే తీసుకొచ్చింది. ఈ నెల 18వ తారీఖు నుంచి కూడా రైతుల ఖాతాల్లోకి అన్నదాత సుఖీభవ పిఎం కిసాన్ పథకానికి సంబంధించిన రెండో విడత 7,000 రూపాయలను మరొకసారి రైతుల ఖాతాల్లోకి జమ చేయబోతున్నారు. మీరు అనుకోవచ్చు, ఆల్రెడీ 7,000 రూపాయలు ఇచ్చారు కదా, మళ్ళీ 7,000 రూపాయలు ఎందుకు ఇస్తున్నారు అని చెప్పేసి. ఏపీ ప్రభుత్వం ఏం చెప్పింది క్లారిటీగా మనకు, ఎవరైతే రాష్ట్ర వ్యాప్తంగా రైతులు ఉంటారో వారందరికీ కూడా ఒక్కొక్క రైతుకు కూడా సంవత్సరానికి రాష్ట్ర ప్రభుత్వం తరపున అన్నదాత సుఖీభవ అనే పథకం ద్వారా 14,000 రూపాయలు ఇస్తామని చెప్పి మాట ఇచ్చారు. మరి కేంద్ర ప్రభుత్వం తరపున మనకు 6,000 రూపాయలు ఇస్తాం సంవత్సరానికి అని చెప్పడం జరిగింది. మరి మొత్తం కలుపుకుంటే 20,000 రూపాయలు. 20,000 రూపాయలను కూడా ఒకేసారి కాకుండా 3 విడతల్లో ఇస్తాం. అంటే కేంద్ర ప్రభుత్వం ఏ విధంగా ఈ పిఎం కిసాన్ సమ్మాన్ నిధి పథకానికి సంబంధించిన డబ్బులను 3 విడతల్లో ఏ విధంగా ఇస్తుందో అదే విధంగా ఈ అన్నదాత సుఖీభవ పథకానికి సంబంధించిన 14,000 రూపాయలను కూడా 3 విడతల్లో ఇస్తామని చెప్పేసి మనకు ప్రభుత్వం అయితే చెప్పింది. మరి అదే విధంగానే ఇక్కడ తొలి విడతలో రాష్ట్ర ప్రభుత్వం 5,000 రూపాయలు, కేంద్ర ప్రభుత్వం 2,000 రూపాయలు. మరి రెండో విడతలో రాష్ట్ర ప్రభుత్వం 5,000 రూపాయలు, కేంద్ర ప్రభుత్వం 2,000 రూపాయలు. మళ్ళీ కూడా మనకు ఈ యొక్క మూడో విడతలో రాష్ట్ర ప్రభుత్వం 4,000 రూపాయలు, కేంద్ర ప్రభుత్వం 2,000 రూపాయలు. అప్పుడు లెక్క పెట్టుకుంటే మనకు తొలి విడతలో 7,000, రెండో విడతలో 7,000, మూడో విడతలో 6,000, ఇట్లా 20,000 రూపాయలను కూడా 3 విడతల్లో అందించేందుకు ప్రభుత్వం సిద్ధమైంది. ఇందులో భాగంగానే రాష్ట్ర వ్యాప్తంగా ఉన్నటువంటి మహిళలందరికీ కూడా ప్రభుత్వం ఈ యొక్క డబ్బులు అనేది విడుదల చేయడం జరిగింది. మరి ఇక రెండో విడత డబ్బులు అనేది విడుదలకు ప్రభుత్వం డేట్ ఫిక్స్ చేసి ఈ నెల 18వ తారీఖు నుంచి కూడా రైతుల ఖాతాల్లోకి అన్నదాత సుఖీభవ పిఎం కిసాన్ పథకానికి సంబంధించిన ఈ రెండో విడత డబ్బులు అయితే రాబోతూ ఉన్నాయి. ఈ రెండో విడత 7,000 రూపాయలు రాబోతూ ఉన్నాయి. మరి రెండో విడత డబ్బులు జమ కావాలి అంటే ఏం చేయాలి, ఏం చేస్తే మనకి రెండో విడత డబ్బులు జమ అవుతుంది, ఎవరికి జమ అవుతుంది, ఎవరికి జమ కాదు అనే విషయాలన్నీ కూడా మీకు నేను ఇక్కడ క్లారిటీగా తెలియజేస్తాను. చాలా ఇంపార్టెంట్ వీడియో ఇది. దయచేసి వీడియోని ఎక్కడా కూడా ఆపకుండా మీరు చివరి వరకు చూడండి. మీరు ఎప్పుడైతే చివరి వరకు చూస్తారో అప్పుడే మీకు సమాచారం అనేది పూర్తిగా తెలుస్తుంది. దయచేసి వీడియోను లాస్ట్ వరకు చూడండి. ఇక వీడియోను లాస్ట్ వరకు చూడటమే కాకుండా వీడియో కింద మీకు ఈ విధంగా లైక్ గుర్తుంటుంది, ఎదురుగా మీకు ఆల్రెడీ కనిపిస్తుంది. దయచేసి ప్రతి ఒక్కరూ కూడా వీడియోను లైక్ చేయండి. మీరు ఎప్పుడైతే లైక్ చేస్తారో అప్పుడే మీరు సమాచారాన్ని పూర్తిగా తెలుసుకునేటువంటి అవకాశం ఉంటుంది. వెంటనే కూడా లైక్ చేసేయండి. అలాగే పక్కనే షేర్ బటన్ ఉంది, బాణం గుర్తు మాదిరి. ఆ షేర్ బటన్ పైన నొక్కి మీ బంధువులకు, స్నేహితులకు మీరు వీడియో లింకును వాట్సాప్, ఫేస్బుక్ ద్వారా షేర్ చేయండి. వారు కూడా మీతో పాటు ఇన్ఫర్మేషన్ తెలుసుకుంటారు. అలాగే ఏపీ ప్రభుత్వం అందించేటువంటి మరిన్ని పథకాలకు సంబంధించిన సమాచారాన్ని తెలుసుకోవడానికి ఇప్పుడే ఎదురుగా కనిపిస్తున్న సబ్స్క్రైబ్ బటన్ పైన నొక్కండి. పక్కనే గంట వస్తుంది. గంట పైన నొక్కితే మళ్ళీ కింద ఇంకో గంట వస్తుంది ఆలని. ఆ గంట పైన కూడా నొక్కి ప్రతి పథకానికి సంబంధించిన సమాచారాన్ని ఎప్పటికప్పుడు మీరు మీ ఫోన్ ద్వారా ఉచితంగా అయితే తెలుసుకోండి. మర్చిపోవద్దు. లైక్ చేసి, షేర్ చేసి, సబ్స్క్రైబ్ చేసుకుని నోటిఫికేషన్ గంటలో ఆల్ పెట్టుకోండి. మరి ఇక లేట్ చేయకుండా వివరాల్లోకి అయితే వెళ్ళిపోదాం. మన ఆంధ్రప్రదేశ్ రాష్ట్ర వ్యాప్తంగా ఉన్నటువంటి రైతులందరికీ కూడా ఇది భారీ శుభవార్తని చెప్పుకోవచ్చు. మరి దీపావళి కానుకగా 18వ తారీఖు నుంచి రైతులకు అన్నదాత సుఖీభవ పిఎం కిసాన్ పథకానికి సంబంధించిన 7,000 రూపాయలను ఏపీ ప్రభుత్వం అయితే విడుదల చేయబోతోంది. మరి 7,000 రూపాయలు రావాలంటే రైతులు ఏం చేయాలి అనేది ముందుగా తెలుసుకుందాం. ఆల్రెడీ మీకు తొలి విడత డబ్బులు కనుక 7,000 రూపాయలు జమ అయి ఉంటే ఎటువంటి ఇబ్బంది లేదు. మళ్ళీ కూడా మీకు ఇప్పుడు 7,000 రూపాయలు జమ అయిపోవడం జరుగుతుంది. ఒకవేళ మీకు తొలి విడత ఏదైనా ఇబ్బంది ఉన్నా, అంటే ఏదైనా సాంకేతిక కారణాల వల్ల రాకుండా ఉన్నా, అలాగే ఏదైనా అనర్హత వల్ల రాకుండా ఉన్నా, అలాగే మీకు అన్ని అర్హతలు ఉండి కూడా డబ్బులు పడకుండా ఉన్నా ఏం చేస్తే మనకు డబ్బులు వస్తాయనే విషయాలు నేను ఇక్కడ తెలియజేస్తాను. ఇవి గుర్తుపెట్టుకొని మరొక 10 రోజుల్లో రైతుల ఖాతాల్లోకి డబ్బులు జమ కాబోతున్నాయి కాబట్టి ప్రతి రైతన్నా కూడా ఆలోపు ఇవన్నీ కూడా క్లియర్ చేసుకుంటే మీకు తప్పనిసరిగా ఈ యొక్క అన్నదాత సుఖీభవ పిఎం కిసాన్ పథకానికి సంబంధించినటువంటి డబ్బులు రెండో విడత 7,000 రూపాయలు అయితే వస్తాయి. మరి ఏం చేయాలి, మనం ఏం చేయాలని చూస్తే ముఖ్యంగా ఏపీ ప్రభుత్వం ఏం చెప్పిందంటే, ముఖ్యంగా ప్రతి రైతు కూడా ముందుగా హౌస్ హోల్డ్ మ్యాపింగ్లో ఉన్నారా లేదా అనేది చెక్ చేసుకోమని చెప్పింది. ప్రతి రైతన్న కూడా మొట్టమొదటిగా ఇది చేయాలి. ఆల్రెడీ తొలి విడత డబ్బులు వేసినప్పుడు ఏపీ ప్రభుత్వం చాలా క్లారిటీగా చెప్పింది. మరి ఖచ్చితంగా మీకు ఈ యొక్క డబ్బులు రావాలి అంటే ప్రతి రైతన్న కూడా రాష్ట్రంలోనే ఏదో ఒక సచివాలయ పరిధిలో, అంటే మీరుంటున్నటువంటి ఏరియాలోనే, మీరుంటున్నటువంటి ఊర్లోనే సచివాలయ పరిధిలో మీరు ఉండాలి, హౌస్ హోల్డ్ మ్యాపింగ్లో నమోదై ఉండాలి అని చెప్పి చెప్పడం జరిగింది. హౌస్ హోల్డ్ మ్యాపింగ్లో కనుక నమోదై ఉంటే మీకు డబ్బులు రావు. అలాగే మనకు ఇంట్లో ఒకరికే ఇస్తారు కుటుంబంలో. ఒకవేళ మీకు, మీ భార్యకు, ఇట్లా మీ పిల్లలకి ఎవరికి భూమి ఉన్నా కానీ మీకు ఒక్కరికే రావాలి. అది కూడా మీరంతా కూడా ఒకే రేషన్ కార్డులో ఉంటే కేవలం మీకు ఒక్కరికే లబ్ధి జరుగుతుంది. లేదా వేరు వేరు రేషన్ కార్డులు ఉంటే కనుక ఇద్దరికీ లబ్ధి జరుగుతుంది. కాబట్టి మీరు ఇంట్లో ఒక్కరికి మాత్రమే ఇస్తారు. ఒకవేళ మీరు ఇద్దరికి కన్నా అప్లికేషన్ ఉంటే మిమ్మల్ని రిజెక్ట్ చేసే అవకాశం ఉంటుంది. ఇది కూడా గుర్తుపెట్టుకోండి. ఒక్కరు మాత్రమే ఈ పథకం ద్వారా లబ్ధి పొందొచ్చు కుటుంబంలో. మరి దీంతో పాటుగా ప్రతి రైతన్న కూడా ఈకేవైసీ అనేది తప్పనిసరిగా చేసుకోవాలి. ఈకేవైసీ గురించి నేను చాలాసార్లు చెప్పాను, అయినా కానీ ఇంకా 20% మంది రైతులు ఈకేవైసీ చేసుకోలేదని చెప్పేసి ఏపీ ప్రభుత్వం చెబుతోంది. ఈకేవైసీ కనుక చేసుకోకపోతే మీకు ఏ పథకానికి సంబంధించిన డబ్బులు ఇక్కడ వచ్చేటువంటి అవకాశం లేదు. కాబట్టి ఈకేవైసీ అనేది తప్పనిసరిగా చేసుకోండి. ఈకేవైసీ అనేది లేకపోతే మీకు ఏ పథకానికి సంబంధించిన డబ్బులు కూడా రావు. ఈకేవైసీ చేసుకోవడానికి మీరు ఇంట్లో కూర్చుని ఈ వీడియో చూసిన తర్వాత pmkisan.gov.in అనే వెబ్సైట్లోకి వెళ్ళండి. అక్కడికి వెళ్ళి మీరు ఏదైతే ఈకేవైసీ ఆప్షన్ కనిపిస్తుంది, ఆ ఈకేవైసీ ఆప్షన్ పైన క్లిక్ చేసి అక్కడ మీ యొక్క ఆధార్ కార్డ్ నెంబర్ ఎంటర్ చేస్తే ఆధార్ కార్డ్ నెంబర్కు లింక్ అయినటువంటి ఫోన్ నెంబర్కు ఓటీపీ వస్తుంది. ఆ ఓటీపీ ఎంటర్ చేస్తే మీకు ఈకేవైసీ అనేది కంప్లీట్ అయిపోతుంది. అలా వీలు కాని పక్షంలో, అంటే ఇట్లా మేము ఆన్లైన్లో చేసుకోలేమని అనుకుంటే మీరు మీ సేవ లేదా సిఎస్సి సెంటర్కు లేదా ఏదైనా ఇంటర్నెట్ సెంటర్కు కూడా వెళ్ళొచ్చు. వెళ్ళి అక్కడ మీ యొక్క ఆధార్ కార్డ్ నెంబరు ఇస్తే వాళ్ళు మీ దగ్గర వేలిముద్ర అనేది వేయించుకుని మీకు ఈకేవైసీ అనేది పూర్తి చేస్తారు. ఈ విధంగా రెండు విధాలుగా కూడా మీరు ఈకేవైసీని కంప్లీట్ చేయొచ్చు. ఈకేవైసీ కంప్లీట్ అయిపోతే మీకు 100% అంటే 100% కూడా మీకు డబ్బులు అయితే వచ్చేస్తాయి. ఎటువంటి సాంకేతిక లోపం కూడా ఉండదు. అలాగే ఎన్పిసిఐ లింకు ప్రతి ఒక్కరికి కూడా కేంద్ర ప్రభుత్వం ఇప్పటికీ అనేక సార్లు ప్రతి రైతన్నకు కానీ మిగిలినటువంటి వారికి కానీ ఎన్పిసిఐ లింక్ అనేది తప్పనిసరిగా చేసుకోవాలని చెప్పేసి ప్రభుత్వం చెబుతూ ఉంది. మరి ఎన్పిసిఐ లింక్ అనేది తప్పనిసరి అంటే మీకు ఏదైతే బ్యాంక్ అకౌంట్ ఉందో ఆ బ్యాంక్ అకౌంట్కి ఈ ఎన్పిసిఐ మ్యాపింగ్ అనేది చేసుకోవాలి. మీరు మొదటగా ఏం చేయాలంటే మీ యొక్క బ్యాంక్ అకౌంట్కి ఆల్రెడీ డబ్బులు పడుతూ ఉన్నాయనుకోండి ప్రభుత్వం నుంచి, మీకు ఆల్రెడీ ఆధారు ఫోన్ నెంబర్ లింక్ ఉన్నట్టు, అలాగే ఎన్పిసిఐ మ్యాపింగ్ కూడా ఉన్నట్లు. ఒకవేళ అట్లా డబ్బులు పడలేదు, ఏదైనా ప్రాబ్లం ఉంది అని మీరు అనుకుంటే మీరు ఒకసారి ఎన్పిసిఐ మ్యాపింగ్ ఉందా లేదా అనేది చెక్ చేసుకోండి. ఏదైనా నెట్ సెంటర్కి వెళ్ళి ఎన్పిసిఐ మ్యాపింగ్ ఉందా లేదా చెక్ చేసుకుంటే మీకు ఈ యొక్క డబ్బులు అనేది వస్తుందా రాదా అనేది తెలిసిపోతుంది. మరి ఎన్పిసిఐ మ్యాపింగ్ అనేది చాలా ఇంపార్టెంట్. ఎన్పిసిఐ మ్యాపింగ్ లేకపోయినా కానీ మీకు డబ్బులు అనేది అకౌంట్లోకి రావు. నేను గతంలో కూడా చెప్పాను, ఒకవేళ మీకు ఏదైనా సరే బ్యాంక్ ఖాతా కనుక ప్రాబ్లం ఉంటే మీరు కొత్త బ్యాంక్ అకౌంట్ అనేది ఓపెన్ చేయొచ్చు. మీరు కొత్తగా బ్యాంక్ అకౌంట్ అనేది ఓపెన్ చేసి ఆ బ్యాంక్ అకౌంట్ ద్వారా మీరు డబ్బులు అనేది పొందొచ్చు, ప్రభుత్వం నుంచి వచ్చే డబ్బులు అనేది పొందొచ్చు. మరి బ్యాంక్ అకౌంట్ అనేది కరెక్ట్గా ఉందా లేదా అనేది చెక్ చేసుకోండి. ఒకవేళ లేకపోతే పోస్ట్ ఆఫీస్ అకౌంట్ ఓపెన్ చేసుకోండి. మీకు కొత్తగా ఎన్పిసిఐ లింక్ అవుతుంది, అలాగే ఆధారు ఫోన్ నెంబర్ కూడా లింక్ అవ్వడం జరుగుతుంది. కాబట్టి మీకు ఎటువంటి ఇబ్బంది కూడా ఉండదు. కాబట్టి ఈ విధంగా మీరు ప్రత్యేకంగా ఈ విధంగా చేసుకుంటే మీకు యొక్క అన్నదాత సుఖీభవ పిఎం కిసాన్ రెండో విడత 7000 రూపాయలు అయితే రావడం జరుగుతుంది. కాబట్టి ప్రతి ఒక్కరూ కూడా ఈ విషయాన్ని దృష్టిలో పెట్టుకుని ఈ అన్నదాత సుఖీభవ పిఎం కిసాన్ పథకం ద్వారా మీరు లబ్ధి పొందండి. ఎప్పటికప్పుడు మీకు రాష్ట్ర ప్రభుత్వం అయితే సరైనటువంటి సమాచారాన్ని మీ DERANGULA MAHESH channel ద్వారా మీకు అందిస్తూ ఉంటుంది. మరి ఈ యొక్క అన్నదాత సుఖీభవ పిఎం కిసాన్ పథకానికి సంబంధించిన కొత్త రైతులు ఎవరైనా ఉంటే అప్లై చేసుకోండి. ఎందుకంటే కొత్త రైతులను కూడా అప్లై చేసుకోమని చెప్పేసి ఏపీ ప్రభుత్వం చెబుతోంది. మరి కొత్తగా ఎవరైనా రైతులు కనుక ఉంటే అప్లై చేసుకోండి. పట్టాదారు పాస్ పుస్తకం, ఆధార్ కార్డు, రేషన్ కార్డు తీసుకుని మీ రైతు సేవా కేంద్రానికి వెళ్తే మీరు అప్లై చేసుకోవడానికి అవకాశం ఉంటుంది. వెంటనే కూడా అప్లై చేసుకోవడానికి ప్రయత్నం చేయండి. దాంతోపాటుగా మీరు అర్హుల జాబితాలో కూడా పేర్లు చెక్ చేసుకోవాలి. annadatasukibhava.ap.gov.in అనే వెబ్సైట్లోకి వెళ్ళి అక్కడ now your status అని చెప్పి ఆప్షన్ ఉంటుంది. దానిపైన క్లిక్ చేసి అక్కడ మీ యొక్క ఆధార్ కార్డ్ నెంబర్ ఎంటర్ చేసి ఆధార్ కార్డ్ నెంబర్ ద్వారా మీరు ఈ యొక్క ఏదైతే మనకు రాష్ట్ర ప్రభుత్వం చెప్పినట్లుగా రేషన్ కార్డు అంటే మనకు ఆధార్ కార్డు ఎంటర్ చేసి క్యాప్చా ఎంటర్ చేస్తే మీకు లిస్ట్లో పేర్లు వచ్చేస్తాయి. అంటే ఈ యొక్క అన్నదాత సుఖీభవ జాబితాలో మీ పేరుందా లేదా తెలిసిపోతుంది. ఆ విధంగా మీరు ఒకసారి చెక్ చేసుకోండి. దాంతో పాటుగా ఎవరైతే రాష్ట్ర వ్యాప్తంగా రైతులు ఉన్నారో వారు పిఎం కిసాన్ జాబితాలో కూడా మీ పేరుందా లేదా అనేది తెలుసుకోవాలి. pmkisan.gov.in అనే వెబ్సైట్లోకి వెళ్ళండి. అక్కడ మనకు లిస్ట్ ఉంటుంది, అంటే బెనిఫిషరీ లిస్ట్ అని చెప్పి ఉంటుంది. ఆ బెనిఫిషరీ లిస్ట్ పైన క్లిక్ చేసి అందులో మీ పేరుందా లేదా తెలుసుకోండి. బెనిఫిషరీ లిస్ట్ పైన క్లిక్ చేసి అక్కడ మీ రాష్ట్రం పేరు, మీ జిల్లా పేరు, మీ పంచాయతీ పేరు, మీ మండలం పేరు, మీ పంచాయతీ పేరు, మీ ఊరి పేరు ఎంటర్ చేస్తే మీకు అక్కడ జాబితాలో పేరు ఉంటుందా లేదా అనేది తెలుస్తుంది. అక్కడ కనుక మీ పేరుంటే ఖచ్చితంగా మీకు ఈ యొక్క డబ్బులు అనేది రావడం జరుగుతుంది. మీకు ఎటువంటి ఇబ్బంది ఉండదు. ఖచ్చితంగా ఈ లిస్ట్లో మీ పేరుంటే మీకు అన్నదాత సుఖీభవ పథకం ద్వారా రెండు వేరువేరు పథకాలే, ఒకటి కేంద్ర ప్రభుత్వం, ఒకటి రాష్ట్ర ప్రభుత్వం ఇచ్చేటువంటి పథకాలు కాబట్టి ఈ రెండు పథకాలకు మీరు వేరువేరుగానే దరఖాస్తు అనేది చేసుకోవాల్సి ఉంటుంది. ఒకే విధంగా దరఖాస్తు చేయాల్సినటువంటి అవసరం లేదు. మనకు రెండు వేరువేరుగా చేస్తే రెండు జాబితాల్లో మీ పేరుంటే ఖచ్చితంగా మీకు అన్నదాత సుఖీభవ పిఎం కిసాన్ పథకాల ద్వారా అక్టోబర్ 18వ తారీఖున ఈ రెండో విడత ₹7000 వస్తుంది. ఒకసారి లిస్టులో చెక్ చేసుకోండి పేర్లు అర్హుల జాబితాలో. అలాగే కొత్త వారు ఎవరైనా ఉంటే అప్లై కూడా చేసుకోండి. మరి ఇది రాష్ట్ర వ్యాప్తంగా అన్నదాత సుఖీభవ పిఎం కిసాన్ పథకానికి సంబంధించిన రెండో విడత డబ్బులకు సంబంధించి వీడియోను తప్పకుండా లైక్ చేయండి, తెలిసిన మీ బంధువులకు స్నేహితులకు షేర్ చేయండి. ఇలాంటి మరెన్నో అప్డేట్స్ కోసం ఇప్పుడే మన ఛానల్ను సబ్స్క్రైబ్ చేసుకుని పక్కనే వచ్చే గంట పైన నొక్కి మళ్ళీ వచ్చే ఆల్ అనే నోటిఫికేషన్ గంట పైన నొక్కడం మర్చిపోవద్దు.